గౌరవనీయులు జీవన్ రెడ్డి గారికి, ఈ నియోజకవర్గం నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి గౌరవనీయులు బోధన్ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు సుదర్శన్ రెడ్డి గారికి, రూరల్ ఎమ్మెల్యే సోదరులు డాక్టర్ భూపత్ రెడ్డి గారికి, భీష్మ పితామహుడు రాజకీయ దురంధరుడు మాజీ మంత్రివర్యులు మాండవ వెంకటేశ్వరరావు గారికి, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు మోహన్ రెడ్డి గారికి, నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మాజీ శాసన మండలి సభ్యులు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కాంగ్రెస్ నాయకులు, ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నియోజకవర్గ నాయకులు, మీ అభిమాన నాయకుడు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరుడు వినయ్ రెడ్డి గారు, బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సునీల్ గారు, ఆకుల లలిత గారు, మీ అందరికీ నా తరఫున, మన అందరి తరఫున సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి జీవనన్నను పార్లమెంట్ సభ్యుడిగా మన దగ్గరికి పంపించిన సందర్భాన హృదయపూర్వకంగా మనమందరం చేతులెత్తి చప్పట్లతో ఒకసారి ధన్యవాదాలు తెలియజేద్దాం. చాలా సంతోషం. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సమక్షంలో వినయ్ రెడ్డి గారు వివరంగా ఈ నియోజకవర్గ పరిస్థితులు, కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు, మన బాధ్యత గుర్తింపజేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అయితే ఒకటి మాత్రం చెప్పగలుగుతా నేను, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కాంగ్రెస్ పార్టీ కానీ రాజకీయాల్లో ఆరితేరినటువంటి వ్యక్తులు, ఆరితేరినటువంటి వ్యక్తులే కాదు, ఎప్పుడు ఎక్కడ పార్టీకి ఏ సమయంలో ఏ విధంగా నాయకత్వం వహించారో మనం చూస్తూ ఉన్నాం. సుదర్శన్ రెడ్డి గారు ఎంత తక్కువ మాట్లాడితే అంత పని జరుగుతుందనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలా. ఆయన మన అందరినీ అబ్జర్వ్ చేస్తాడు, ఎవరేం పనిచేస్తూ ఉన్నాం, పార్టీకి ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాం. గంగాధర్ గారు కానీ పోషెట్టి గారు కానీ అన్నారు, మేము సీనియర్ కార్యకర్తలం, మమ్మల్ని గుర్తించాలనేటువంటి మాట వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళతో ఏకీభవిస్తూ తప్పకుండా ప్రతిసారి సుదర్శన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గం మీద ప్రత్యేక శ్రద్ధ చూపినటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అది ఎందుకంటే ఆయన ఈ ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తి, ఆర్మూర్ ప్రాంతంలోనే పుట్టినటువంటి వ్యక్తి, నందిపేట్ మండలంలోనే పుట్టినటువంటి వ్యక్తి. అందుకొరకే ఈ నియోజకవర్గ పూర్వంలో ఉన్నటువంటి ఆయనకున్న అనుబంధంతో ఈ నియోజకవర్గంలో ఈసారి సీనియర్ నాయకులు జీవనన్న గురించి నేనేమన్నా మాట్లాడితే అతిశయోక్తి అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ జీవనన్న విషయం తెలిసిందే. కానీ బాధ్యతగా ఇప్పుడే అన్నాడు వినయ్, 38 రోజులు ఉన్నాయి, 38 రోజులు ఉన్నాయి. మనం ఒక సామెత ఉన్నది, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలనేటువంటి విషయం. కాంగ్రెస్ పార్టీ ఈరోజు మనకు దిక్సూచిగా ఉన్నటువంటి రాష్ట్ర నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చిన తర్వాత నర్సారెడ్డి గారు వివరంగా చెప్పారు, ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఏం జరగాలనేటువంటి విషయాన్ని. అది దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ రేపు తుక్కుగూడలో ఏదైతే సభ ఏర్పాటు చేసిందో ఆ సభ ఎందుకు ఏర్పాటు చేసింది అనేటువంటి విషయాన్ని ఒక్కసారి మనం ఆలోచించాలా. దేశంలో ఎక్కడైనా ఇలాంటి సభలు పెట్టచ్చు, కానీ రేవంత్ రెడ్డి గారు దూరదృష్టితో రాబోయే రోజుల్లో 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీని ఏకతాటి మీద తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రం 1978లో ఇందిరాగాంధీని కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించిన తర్వాత అటు కర్ణాటకలో ఇటు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కు అధికారం ఇచ్చినటువంటి ఈ ప్రజలు మరి ఒక్కసారి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీకి అధికారంలో తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో తుక్కుగూడలో రేపు జరిగే బహిరంగ సభలో దేశంలో రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తామనేటువంటి మేనిఫెస్టో రేపు ఇక్కడ రిలీజ్ చేయబోతున్నారు రేపు సాయంత్రం రాహుల్ గాంధీ, ఖర్గే గారు. అందుకొరకే బాధ్యత ఈరోజు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన పెద్దలు మాండా వెంకటేశ్వరరావు గారు, భూపతి రెడ్డి గారు, మనమందరం కార్యకర్తలుగా జీవనన్నను భారీ మెజార్టీతో గెలిపిస్తేనే అది మనకు బాగుంటుందనేటువంటి విషయాన్ని గ్రహించాలా. మా వంతు బాధ్యతగా మేము కార్యకర్తలుగా మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఏది ఆదేశిస్తే అది పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా వినయరెడ్డి గారు చెప్పారు ఆర్మూర్కు బాల్కొండకు పోటీ ఉందని, మీతో మాకు కూడా పోటీ ఉంది. నిజామాబాద్ అర్బన్ కానీ రూరల్ కానీ ఆ నియోజకవర్గాల్లో గతానికన్నా 15,000 60,000 ఓట్లు నిజామాబాద్ అర్బన్లో వచ్చాయి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షబీర్ అన్నకు. కానీ ఈసారి 85,000 ఓట్లు తీసుకొస్తామనేటువంటి మాట మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ స్ఫూర్తితో అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో భూపతి రెడ్డి గారు 22,000 ఓట్లతో గెలిచాడు. ఈసారి 30,000కు పై ఓట్లు తీసుకొస్తామనేటువంటి మాట చెప్తా ఉన్నా. ఎందుకంటే నేను సిరికొండ వాస్తవ్యుణ్ణి, 6,800 ఓట్లు వచ్చాయి. మాండా వెంకటేశ్వరరావు గారు డిచ్పల్లి వాస్తవ్యులు, భూపతి రెడ్డి గారు రూరల్ మండల వాస్తవ్యులు. ప్రతి మండలంలో కాంగ్రెస్ పార్టీకి పట్టుందనేటువంటి విషయాన్ని పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఎక్కడ కూర్చున్నా ఆయన కూర్చున్న దగ్గర నుండే మన అందరి మీద దృష్టి పెడతాడు, మనం చేసే కార్యక్రమాలను చూస్తూ ఉంటాడు. అందుకొరకే బాధ్యతగా ఇక్కడ ఉన్నటువంటి బూత్ స్థాయి నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ ఈ రోజు నుండే ఎండలు ఎంత తీవ్రంగా ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ కూడా అంత తీవ్రంగా ప్రజల్లోకి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఈ రెండు మాటలు నాకు ఇచ్చినటువంటి అవకాశం అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ గాళ్ళు మనోళ్ళు గారా చేయలేపుతలేరటు. Congress party, Congress party, Jeevan Reddy గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ధన్యవాదాలు.
Thank you అన్న.